ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. ఓం శ్రీ kasivisweswaraswamy నమః. ఓం సర్వ గురుభ్యో నమః, సర్వ ఋషిభ్యో నమః, సర్వ. మనం ఈరోజు పంచభూత బీజాక్షర మంత్రం. పంచభూతాలు మన శరీరంలో ఏ విధంగా ఉన్నాయి? బ్రహ్మాండంలో పంచభూతాలు ఉన్నాయి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. అవి పెద్ద పెద్దవి కాబట్టి బ్రహ్మాండం అంటాం. బ్రహ్మాండము, బ్రహ్మాండం అంటే ఏంది అసలు? బ్రహ్మ అన్నం. అన్నం అంటే ఏంది? కంటికి కనపడకుండా ఎంటుకలో వెయ్యే వంతు శుక్ల బిందువు, తెల్లటి బిందువుని అన్నం అంటారు. దాంట్లో నుంచి ఎర్ర కణం వచ్చింది పార్వతి. అవి రెండు కలిస్తే కాశాంకాలు రాజరాజేశ్వరి దేవి ఉత్పత్తి అయింది. అసలు శివపార్వతులు ఇద్దరు కలిస్తేనే రాజరాజేశ్వరి. అది కాషాయం కలర్లో ఉంటుంది ఎంట్రుకలో. అది శ్రీ పుడుతుంది, తెలుపు ఎరుపు కలిస్తే శక్తి పుడుతుంది, ఎనర్జీ. ఆ ఎనర్జీకి ఒక సౌండ్ ఉంటుంది, ఆ ఎలక్ట్రాన్స్ తిరిగితే సౌండ్ ఉంటుంది. మీకు దాంట్లో చూపించా. అది నామరూపాలు. ఆ తెలుపు ఎరుపు, తెలుపు వచ్చి నామం అంటే శబ్దం, మాటలు పాటలు అవన్నీ బయట ఒక సౌండ్ ఉంది, ఓంకారం. ఓంకారంలో నుంచే పంచభూతాలు ఇవన్నీ శబ్దస్పర్శ రూపరసగంధాదులు పుట్టినాయి అని చెప్పి మనకి బాహ్యంగా ఈ అండాలు అంతా వ్యాపించి ఉన్నాయి కాబట్టి బ్రహ్మ అంటే మొలకెత్తే గుణం ఉంది కాబట్టి బ్రహ్మ అండం. ఈ బ్రహ్మ అండం రూపంలో ఉన్నాడు, అంతా వ్యాపించి ఉన్నాడు. దీన్ని బ్రహ్మాండం అన్నాం. పెద్ద పెద్ద పంచభూతాలు ఉన్నాయి. ఈ బయట ఉండేదే పంచభూతాలు, నవగ్రహాలు. దాంట్లో నవగ్రహాలలో సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు అంటే వాయువు, జలము, అగ్ని, ఇవన్నీ అష్టదిక్పాలకులు. నైరుతి, వాయువు, జలము, ఆగ్నేయులు అగ్ని, ఇవన్నీ ఉన్నాయి. ఈశాన్యం అన్నీ, ఇవన్నీ కూడా ప్రాణశక్తితో కూడుకొని 8 దిక్కుల్లో 8 మంది దేవతలు ఉన్నట్టు సూర్యుడు ఈ భూమికి చుట్టూ 9, భూమితోటి 9 గ్రహాలు తిరుగుతాం. దీన్ని ఒక విధంగా పెద్ద పెద్ద పంచభూతాలు, పెద్ద భూమి, పెద్ద జలము, పెద్ద అగ్ని కాబట్టి దీన్ని బ్రహ్మాండం అంటున్నాం. బయట ఉండేది. పిండాండం చిన్న క్రిమి, కీటక, పశు, పక్ష, మానవ.
పిండం. ఇది అన్నంకి పిండంకి తేడా తెలుసుకోవాలి. అన్నం అంటే ఈశ్వరుడు, అన్నము అంటే బ్రహ్మాండము. బ్రహ్మ అంటే ఈశ్వరుడు. బ్రహ్మ అన్నం రూపంలో ఉండడు, విశ్వాంతరాళం అంతా నక్షత్ర మండలాల్లో కూడా అంతా ఉండడు. విశ్వమంతా వ్యాపించి ఉండడు. బ్రహ్మ అంటే parabrahma, కంటికి కనపడినంత పరమాణు రూపంలో, అణుజ్యోతుల రూపంలో. పరమాణు అంటే అణుజ్యోతి, ఎంట్రుకలు వేయవంతు అంతా బయట వ్యాపించి ఉన్నాడు ఆయన. అణు అణువున సూది మనమోపేందుకు వీలు లేదు. దాన్ని అన్నము అంటే అగ్ని, అన్నం అంటే అగ్ని. బ్రహ్మాండము, బ్రహ్మాండం అంటే అగ్నితో కూడుకున్నటువంటి కణాలు అండము అంటాం. మొలకెత్తే గుణం ఉంది కాబట్టి బ్రహ్మ. అది ఎప్పుడు మొలకెత్తది? వాటర్తో కలిసి. అందుకని బ్రహ్మాండం అంటే అండాలతో నిండి ఉంది. పంచభూతాలు బ్రహ్మాండమే. ప్రతి పంచభూతంలో కూడా ఈ అండాలు ఉన్నాయి. parabrahma ఉన్నాడు. ప్రతి భూమి, జలము, అగ్ని, వాయువులో కూడా ఆ మిశ్రమ బిందువులు ఉన్నాయి. ఆ అరుణకాంతితో ఉండేటటువంటి అణుజ్యోతులు అంతా వ్యాపించి ఉన్నాయి. ఈ పంచభూతాల్లోనే కాదు, అనేక నక్షత్ర మండలాల్లో కూడా వ్యాపించింది. అది శాశ్వతం. అది ఈశ్వరుడు, పార్వతి పరమేశ్వరులు తత్వం, మిశ్రం బిందువు. అరుణకాంతి వచ్చింది, అది రాజరాజేశ్వరి తత్వం. అరుణాం కరుణాం తరంగితాక్షి, అరుణకాంతితో తరంగాలుగా ఆమె సముద్రంలో ఎట్లయితే తరంగాలు ఉంటాయో, సముద్ర తీరంలో తరంగాలు అట్లా ఊయలులో అవుతుందంట. అరుణాం కరుణాం తరంగితాక్షి. అదంతా లలితా సహస్రనామం మన ధ్యానమే. shatchakra, shatchakra దేవతలు, ఎక్కడ ఆమె ఈ ప్రాణశక్తి ఆడుంటే ఏ స్థితి ఉంది, ఇవన్నీ కూడా మనకి ఒక్క లలితా సహస్రనామం పిండాండాన్ని, బ్రహ్మాండంలో ఉండే దేవతల్ని, పిండాండంలో ఉండే దేవతల్ని అంతా వర్ణించింది. బయట అమ్మవారు ఎట్లా ఉంది, ఆమె బయట ఆ శివపార్వతులు రాక్షసుని ఎట్లా సంహరించారు, అమ్మవారు ఎవరెవరిని సంహరించింది, ఈ శరీరమే భస్మాసురుడు, ఈ శరీరమే భండాసురుడు, అంధకాసురుడు అన్నా ఈ శరీరమే. అంటే దైవత్వం లేనోడు, దేవుడు తెలియనోడు, దేవుడు అనేది తెలియకుండా బతికేవాడు అంధకాసురుడే. ధృతరాష్ట్రుడే అంధకాసురుడు. అందువల్ల ఇవన్నీ ఉన్నాయి బ్రహ్మాండంలో, అవంతా పిండాండంలో ఉన్నాయి, మన లోపల ఉన్నాయి. ఇక్కడ పిండం అనేటప్పటికి అన్నము జలంతో కూడుకుంటే, జీవంతో కూడుకుంటే జలమే జీవం. ఈ జీవంతో కూడుకున్నప్పుడు అంటే లక్ష్మీనారాయణ తత్వంతో కూడుకున్నప్పుడు, వాటర్తో కూడుకున్నప్పుడు అన్నం అంటే అగ్నికణం వాటర్తో కూడుకుంటే పిండంగా మారుద్ది. అన్నము పిండం. అన్న బ్రహ్మాండంలో ఉండే అండాలు పిండాండాలుగా మారుతున్నాయి. ఒక క్రిమి కూడా పిండాండమే. క్రిమి, కీటకాలు, పశుపక్షాదులు, చెట్లు, శామలు ఇవన్నీ కూడా పిండాండాలుగా మారినాయి. అంటే చెట్టు విత్తనం అది కూడా పిండమే కదా. అండజాలు పిండజాలు అంటే ఇప్పుడు ఈ జీవరాశి కదిలేయన్నీ పిండాండాలు. అందువల్ల ఇప్పుడు పిండం అంటే దేవుడు జీవుడు ఉన్నాడు పిండంలో. అన్నం పిండంగా మారింది. అన్నం అగ్ని జలంతో కూడుకొని పిండంగా మారింది. పిండంలో జలము ఉంది, అగ్ని ఉంది. అంటే ఈశ్వరుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. దాంట్లో ఉండే ఈ అగ్ని కణం జలంతో కూడుకొని అన్నము పిండంగా మారింది. అన్నం అంటే దేవుడు, పిండం అంటే జీవుడు. దేవుడు జీవుడుగా మారాడు. అన్నంలో దేవుడు అక్కడే ఉన్నాడు, పిండంలో దేవుడు జీవుడు ఇద్దరు ఉన్నారు. వాటర్తో కూడుకుంది, రూపం ఏర్పడింది, బ్రహ్మతత్వం వచ్చింది. అంటే ఇక్కడ మనసు వచ్చింది వాటర్ వల్ల. అంటే లక్ష్మీనారాయణుడు, నారాయణుడు బొడ్లో పుడుతున్నాడు బ్రహ్మ. అంటే లక్ష్మీనారాయణులు, నారాయణుడిగా పుట్టాడు బ్రహ్మ. తండ్రి నారాయణుడు, కొడుకు బ్రహ్మ. అంటే చతుర్ముఖ బ్రహ్మ. ఈడ అగ్ని, బొడ్లో అగ్ని పుట్టద్ది, అగ్నే మనసుగా మారుతుంది. మూడో నేత్రం, రెండు కళ్ళల్లో అగ్ని ఉంటది. మూడోది ఆజ్ఞాచక్రంలో మనసు ఉంటది. అక్కడ అగ్ని పెరిగితే శరీరంలో బొడ్డు దగ్గర అగ్ని పెరిగితే మనసు కూడా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది, పరిగిస్తుంది మనసు. అందువల్ల ఈ శరీరంలో పంచభూతాలు ఉన్నాయి. దాంట్లో muladhara, swadhisthana, manipuraka, anahata, visuddha, ఆజ్ఞ, sahasrara. ఈ పంచభూతాల్లో లమ్ అంటే muladhara చక్రం, పృథ్వీ. ఇప్పుడు ఫోటోలో చూడండి, లమ్ అంటే muladhara చక్రం, పృథ్వీ తత్వము.
భూతత్వం లమ్ అంటే ఆ వైబ్రేషన్ దానికి సంబంధించి. లమ్ అంటే భూతత్వం, వమ్ అంటే జలతత్వం, రమ్ అంటే అగ్నితత్వం, ఎం అంటే వాయుతత్వం, హమ్ అంటే ఆకాశం. ఆకాశం వల్లనే శబ్దం వస్తుంది. ఎం అనేటటువంటి వాయువు వలన స్పర్శ శరీరానికి చర్మానికి సంబంధించింది ఎం. హమ్ అంటే శబ్దానికి సంబంధించి, ఎం అంటే స్పర్శ చర్మానికి సంబంధించి, రమ్ అంటే అగ్ని, వమ్ అంటే జలతత్వం, లమ్ అంటే భూతత్వం. అంటే శబ్ద స్పర్శ రూప రస గంధం అంటే హా నుంచి వస్తే శబ్దం స్పర్శం రూపం, రమ్ అంటే రూపం. అగ్ని లేనిదే శరీరమే ఉండదు మనది, బయట కూడా కనపడదు. ఏ వస్తువు కనపడాలన్నా లైట్ ఉండాలి, అగ్ని ఉండాలి. అదే కాకుండా ఇప్పుడు అక్కడ రమ్మన్నప్పుడు రెండు రూపం కనపడదు, బయట ఉండే వస్తువులు కనపడవు, చీకటి అయిపోద్ది. ప్లస్ ఈ శరీరం కూడా అగ్ని వల్లే ఉంది. అగ్ని ఉంటేనే, నాభిలో అగ్ని ఉంటేనే, సూర్యస్వరం వల్లనే ఈ శరీరం ఉంది. సూర్యస్వరం స్వరం ఆగిపోతే శరీరం కుళ్ళిపోతుంది. ఇంకా వమ్మ అంటే జలతత్వం, అది ప్రొడక్షన్, అది రసం. శబ్ద స్పర్శ రూప రస అంటే రసం అంటే ఇప్పుడు అక్కడ ఇంద్రియాలు ఉత్పత్తి అవటం, జలతత్వాన్ని రసం అంటాం మనం. ఆడ ఉత్పత్తి కేంద్రం అది. లమ్ అనేది భూమి, పృథ్వీ. ఈ పంచభూతాలు మనలోనే ఉన్నాయి. మూలాధారంలో లమ్ము, swadhisthana లో లింగస్థానం swadhisthana, muladhara గుదస్థానం, muladhara అంటే గుదస్థానం లమ్ము, లింగస్థానం అనేది swadhisthana చక్రం వమ్ము, నాభిస్థానం వచ్చి manipuraka చక్రం రమ్ము, హృదయ కమలం వచ్చి వాయుతత్వం ఎమ్ము, కంఠం వచ్చి ఆకాశతత్వం హమ్ము, ఆజ్ఞాచక్రం అది అగ్నితత్వం, అది మూడో నేత్రం, అది భ్రూమధ్య స్థానం. సహస్రారంలో అది అక్కడ వచ్చేసి ఓంకారం, బ్రహ్మరంధ్రం, సహస్రార్కం. అయితే కంఠం కాడ హమ్ అనేది వాయువు, ఇంకా పైకి పోతే అది పరాకాశం అంటారు. అది ఆకాశం కంఠంకే, పంచభూతాల కిందకే, పైన ఉండేది పరాకాశం అంటే మనకు కనపడదు. ఓజోన్ పొర యువతల మనం ఉండేది, ఓజోన్ పొర దాటితే మన సంబంధం లేదు, అది కనపడదు, అందుకంటే పరాకాశం అన్నారు. ఇంకా sahasrara వరకు ఆ నాలుగు చక్రాలు ఉంటాయి కదా, ఆ నాలుగు పరాకాశమే.
ఇది పంచ బీజాలు. దీన్ని మనం మూలాధారంలో లం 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 అని నిదానంగా లం లం అని చెప్పొచ్చు. ఒక 10 నిమిషాలు, ఒక అరగంట వం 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 అని చెప్పుకోవచ్చు. రం రమ్ అని నాభిలో చెప్పొచ్చు. ఎం ఎం ఎం, హం హం హం, ఆజ్ఞలో ఓం ఓం, సహస్రాలను ఓం. ఇది కూడా లయమే, కింద నుంచి పైకి చేయాల. లం వం రం హం ఓం. ఇది పంచభూతాలు కదా. ఈ పంచభూతాలు లం వం రం ఎం. ఇప్పుడు ఈ పంచభూత తత్వాన్ని మన బాడీలో బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఆ బీజాలు ఆ చక్రంలో 10-10 నిమిషాలు కింద నుంచి చేసుకోవచ్చు. ఇది pranayama తో కూడా చేసుకోవచ్చు. muladhara నుంచి పైకి ఇది లయం అంటుంది. సంహార క్రమం, సృష్టి కాదు, కింద నుంచి పైకి సంహార క్రమం అంటారు. మూలాధారంలో కొద్దిసేపు, swadhisthana లో కొద్దిసేపు. ఇది సాయంత్రం పూట చేసుకోవచ్చు మామూలుగా ప్రకృతి పరంగా అయితే. లేదు ఎప్పుడైనా కూడా కింద నుంచి పై చేస్తే సంహార క్రమం, పై నుంచి కిందకి చేస్తే సృష్టి క్రమం. ఇది బ్యాలెన్స్ చేసుకునే దానికి మనం పై నుంచి కిందకి చేస్తున్నాం. అంటే ధ్యానపరులు, ఎక్కువ ధ్యానం చేసేవాళ్ళు మనం ఒక గంట పై నుంచి కిందకి చేసుకుంటున్నాం. ఇది సృష్టి క్రమం. ఉదయం చేస్తున్నాం ఎందుకు? పగులు పనులన్నీ అనుకూలంగా ఉంచాలంటే, మన పనులు జరగాలంటే పై నుంచి కిందకి చేస్తే సృష్టి ఉదయాన్నే సూర్యోదయం. సాయంత్రం కింద నుంచి పైకి చేసుకుంటే లయం. మధ్యాహ్నం నాభికే చేసుకుంటే స్థితి. అన్నం తినక ముందు చేసుకుంటే ఒక 15 నిమిషాలు డైజెషన్ పెరగద్ది, అగ్ని పెరగద్ది, నాభిలో బాగానే ఉంటుంది, మా మలబద్ధకం కూడా పోతుంది pranayama చేసుకుంటే. ఇది ఈ పంచభూత బీజాక్షర మంత్రం. ఇది పంచభూతాలకు సంబంధమైనటువంటి బీజాలు. ఈ దేవతయే కాదు, పంచభూతాలు. దేవత అంటే శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు, సౌహు ఐం క్లీం హ్రీం శ్రీం ఓం అనే దేవతా బీజాలు. దాంట్లో గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు ఉన్నాడు, పరమేశ్వరుడు. ఆజ్ఞాచక్రంలో ఓంకారం అయితే మహేశ్వరుడు, సహస్రాలు అంటే పరమేశ్వరుడు. అది దేవతాతత్వానికి సంబంధించిన బీజాలు. అది రాజరాజేశ్వరి దేవికి 5 కాళ్ళు కుర్చీ వేసి, 5 కాళ్ళు ఉండే కుర్చీ అంటే ఈ మూలాధారంలో గణపతి, బ్రహ్మ, విష్ణు ఈ ముగ్గురు కుడి పక్క ఉంటారు గణపతి, బ్రహ్మ, విష్ణు. ఎడం పక్క ఈశ్వరుడు, సదాశివుడు ఎడం పక్క ఉంటారు. ఇంకా పోతే ఆజ్ఞాచక్రంలో మహేశ్వరుడు, ఆయన పొరుపుగా ఉంటాడు. ఆమె కూర్చున్న సింహాసనానికి పొరుపులాగా పెట్టేది. ఆ పైన ఆమె ఉంది. అంటే అది మనకు అర్థమయ్యేదానికి పెట్టుకున్నాం. ఆమె పైన ఉంది సహస్రారంలో. సమస్వరం చేసిన మంత్రం చేసిన అమ్మవారిని పైన ఉపాసించాలి, మూలాధారంలో కాదు, సహస్రారం. అప్పుడేమంటే నువ్వు ఇంద్రియాలకు అతీతుడు అవుతావు, త్రిలోకాలు దాటావు, త్రిగుణాలు దాటావు, త్రిపురాలు దాటావు. సహస్రారంలో అమ్మని ఉపాసిస్తే వాడు స్త్రీతత్వాన్ని జయిస్తాడు. అమ్మవారిని మూలాధారంలో పెట్టి మనం చేయకూడదు. లంకకు పోయాడు ఆంజనేయులు, ప్రాణాయామం చేశాం మూలాధారానికి. pranayama చేస్తే లంకకు పోతే అక్కడంతా ఆయనకి ఏమున్నాయాడ, ఆడంతా కూడా శృంగారపరమైన, ఏ ఇంట్లో సీతమ్మని ఎతకుతుంటే అక్కడ అన్ని శృంగారపరంగా ఉండేటటువంటి దృశ్యాలే కనపడతా ఉన్నాయి. ఆయన తాగి తిని దొర్లాడుతూ ఉన్నారు వాళ్ళు అని చెప్పి దాంట్లో కనపడతా ఉన్నారు. ఓ ఇదంతా ఏందిరా అని అనుకున్నాడు, ఇది పాపం కదా అని. లేదు, నేను అమ్మవారిని ఎతకుతున్నాను కానీ నేను ఆ ఉద్దేశంతో చూడటం లేదు అని అనుకొని అది కరెక్టే అని ఆయన మనసు తృప్తి పడాడు. అంటే సాధకుడు మూలాధారానికి ఎక్కువ చేస్తే కామాంధుడైపోతాడు. మూలాధారానికి ఎక్కువ సమస్వరం కానీ అనులోమ విలోమం ఎక్కువ చేస్తే కామాంధుడు అవుతాడు, దాన్ని జయించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆంజనేయులు ఎట్ట చూస్తా పోయాడో అట్లా సంకల్పాలు వస్తున్నా కోరికలు మూలాధారానికి pranayama చేస్తే, స్వాధిష్టానాన్ని చేస్తే శ్రీవాంచి కలగటం, స్త్రీ వ్యామోహం కలగటం, అట్లాగా ఆలోచనలు రావటం, ఆ కామానికి సంబంధించిన ఆలోచనలు మనసు చేస్తుంది. ఎందుకంటే నువ్వు పోయింది లంకకి, లంకలో ఉండేదే తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారు, ఆడ ఉండేదంతా అదే. అందుకని నువ్వు ఆడ పోయావు కాబట్టి, అక్కడ అగ్నిని పెంచావు కాబట్టి అక్కడ అది తగలబడే వరకు ఈయన పోయేటప్పుడు చూశాడు, లంకలో ఎంటర్ అవదానే తాటకిని చంపి ఎంటర్ అవదానే చూశాడు. అన్ని ఏ ఇంట్లో కిటికీ కొండ చూసినా సీతమ్మ కోసం ఎతకుతున్నాడు, అక్కడ అన్ని కనపడి. కానీ వచ్చేటప్పుడు ఏమైపోయింది, తగలబెట్టేసి వచ్చాడు. పాకకి నిప్పు వాళ్ళే అంటే ఇచ్చారు, ఈయన అన్ని తగలబెట్టి వచ్చాడు. వచ్చేటప్పుడు ఆయనకి సీతమ్మ కూడా దర్శనం అయింది. వచ్చేటప్పుడు ఆ లంకలో ఆ గుణాలు ఏవైతే ఉన్నాయో కామ గుణాలు, ఆడ ఆ అరిషడ్ వర్గాలు అవన్నీ తగలబడిపోయినాయి.
అంటే సాధకుడు ప్రారంభం చేసినప్పుడు మూలాధారానికి pranayama అనులోమ వినులోమ కానీ సమస్వరం మొదట ఇలాంటి కోరికలన్నీ వస్తాయి, ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. దాన్ని సాధకుడు దానికి లొంగకుండా ఇవన్నీ నా మనసుకే వస్తున్నాయి కానీ నా ఆత్మ, నేను ఆత్మని, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను శ్వాసని మూలాధారాన్ని చేసినందువల్ల ఈ మనసుకు కలిగేటటువంటి ఆలోచనలే కానీ ఇది నాకు సంబంధించినవి కావు, ఈ మనసుకు కలుగుతున్నాయి అని దాన్ని పక్కన పెట్టేశాడు ఆంజనేయుడు. ఇది నేను సీతమ్మని ఎతకుతుండా, కానీ ఈ దృశ్యాలు వస్తున్నాయి, ఎక్కడ చూసినా అయ్యే కనపడుతున్నాయి, అంటే నా సంబంధం లేదని ఆయన ముందుకు సాగాడు. ఆయన రావణాసురుడి ఇంటికి పోయి ఆ ఇంట్లో ఆమె పండుకొని ఉంటే మండోదరిని చూసి, అబ్బాయి ఏమి అంటే ఆమె గొప్ప ఆమె సీతమ్మతో సమానమైనటువంటి ఆమె గొప్ప ఆమె. అక్కడ పోయి ఆమె అనుకున్నాడు ముందు, మళ్ళీ కాదు కాదు ఈడి పక్కన ఎందుకు పండుకొని ఉంటది ఆమె అమ్మవారు అని ఆయనకై ఆయన ఎప్పుడు సీతమ్మను చూడాల, అసలు ఆయనకేం సంబంధం లేదు చూడు. కానీ ఆయన రాముడు కార్యం మీద పోయి ఆయన మళ్ళీ తప్పు తప్పు అసలు ఏడెందుకు ఉంటది వాడు రావణాసురుడు పక్కన అని, వాడు శరీరం అంతా నల్లంగా ఇది ఉంది అని చెప్పి అనుకుంటాడు. అంటే శరీరం నల్లంగా ఉందంటే వాడు అజ్ఞాని, వాడు కామాంధుడు, వాడు అజ్ఞాని మూర్ఖుడు అని అర్థం. అక్కడ నల్లగా ఉందంట, మినువులాగా ఉన్నదంట వాడి శరీరం అని ఆడు వర్ణిస్తాడు. అందుకని మళ్ళీ సీతమ్మ దొరికే వరకు కంటిన్యూ చేశాడు. అప్పుడు ఈ సాధకుడు కూడా కొంత సాధన చేస్తే స్త్రీ పురుషులైన మూలాధారానికి స్వాధిష్టానానికి అలాంటి ఆలోచనలు వచ్చినా కూడా అవి పట్టించుకోకూడదు, కంటిన్యూ చేయాలా. అప్పుడు అగ్ని పెరిగిందనుకో మూలాధారంలో బ్లో అయిందనుకో కొంచెం మలలు కూడా వస్తాయి కొంతమందికి, రాకపోవచ్చు. మా గురువుకి వచ్చినాయి మలలు, ఆయన ఎప్పుడు స్వాధిష్టానంలోనే చేస్తూ ఉంటాడు. అది ఒక సాధన, కుక్కుట pranayama అంటాడు. శ్వాసని అక్కడ స్వాధిష్టానానికి తీసుకెళ్తాడు, అది కుక్కుట pranayama అంటారు దాన్ని. వేమన కూడా చేశాడు. అయితే దీన్ని మనం దాటేస్తాం. అక్కడ అగ్ని పెరగతానే లంక తగలబడినట్టు అక్కడ ఉండే కోరికలన్నీ నశించిపోతాయి. మూలాధారంలో అగ్ని పెరగతానే, అగ్ని పెరిగే వరకు సంధి టైము గ్యాప్లో కొంచెం అగ్నితత్వం వస్తుంది. మినిమం అగ్ని ఉంటుంది ప్రతి జీవరాశికి, ఎన్ను పోసుకోసిన kundalini శక్తి ఉంది కాబట్టి అగ్ని అమ్మవారు, ఆమె రక్త బిందువు కాబట్టి అగ్ని ఉంటుంది. ఈ అగ్ని వల్ల కొంత వేడి ఉంటుంది, దానికే సంసారం స్త్రీ వ్యామోహాలు ఉంటాయి. అది ఇంకో రొంత పెరిగితే ఆడ కామవాయువు అనే గ్రంథి ఉంటుంది మూలాధారంలో, kundalini పట్టుకోండేది నోటితో, దాన్నే 3.5 సుట్టేసుకొని ఒక సర్పెంట్ పవర్, ఒక ఎనర్జీ ఉంటుంది. అది అంటే ఒక శక్తి, ఒక వాయువు, ప్రాణశక్తి ఆడ ఉంటది. ప్రాణశక్తి కాబట్టి అక్కడ అగ్ని ఉంది, మండుతుంది, కొంత వేడి ఉంటది సహజంగా. ఆ కామవాయువుని కామాగ్నిగా మారిస్తే కామవాయువు కామాగ్నిగా మారి శరీరం అంతా స్ప్రెడ్ అయిపోద్ది. అప్పుడు ఈ మనసు కట్టాడు కోరికలు మనసు చేస్తుంది, మనసుకు ఆలోచనలు వస్తుంది. అది పెరిగింది అనుకోండి ఇంకా ఎక్కువ అగ్ని మూలాధారంలో, ఆ కోరికలన్నీ అక్కడ భస్మం అయిపోతాయి. ఆ ఇంద్రియ నిగ్రహం వచ్చేస్తుంది, ఆడ దగ్ధం అయిపోతాయి కోరికలన్నీ. అందుకని ఆయన వచ్చేటప్పుడు సీతమ్మను దర్శనం చేసుకొని ఆయన వచ్చేస్తాడు. సీతమ్మ అంటే ఆయన అగ్ని కదా, kundalini శక్తి కదా. అందువల్ల బలవంతం చేయకూడదు. రావణాసురుడు ఆమెను స్వాధీనం చేసి బలవంతం చేశాడు, తప్పు అది. అదే బయట స్త్రీ కూడా అలాగే ఆ అమ్మవారితో సమానమే. ప్రతి స్త్రీ కూడా kundalini శక్తి, ప్రతి స్త్రీ kundalini శక్తికి నిదర్శనం. ఆ ప్రతి స్త్రీలో kundalini శక్తి ఉంది, పురుషుల్లో కూడా ఉంది. కానీ ఆడ పురుషతత్వం, ఆడ స్త్రీతత్వం అంటే ఆడ అమ్మణ్ణి తత్వం కాబట్టి ఆమె kundalini స్వరూపంగా భావించాలా అది. ఇప్పుడు మనం ఈ పంచభూతాలలో బ్యాలెన్స్ అవ్వాలంటే పంచభూతాలు మన శరీరంలో ఈ బీజాలు అక్కడ 10-10 నిమిషాలు కానీ అరగంట కానీ ఒక్కొక్క చక్రంలో చేసుకుని 10-10 నిమిషాలు కూడా చేసుకుంటూ పోవచ్చు పైకి. అక్కడ ఆ వైబ్రేషన్స్ క్రియేషన్ అవుతాయి. మూలాధారంలో లమ్ అంటే పృథ్వీతత్వం స్థిరపడుతుంది, వాయు జలతత్వం స్థిరపడుతుంది, manipuraka లో అగ్ని తత్వం పెరుగుతుంది, ఇక్కడ వాయుతత్వం పెరుగుతుంది, అక్కడ శబ్దతత్వం పెరుగుతుంది. ఈ శబ్ద స్పర్శ రూపరసగంధాదులు బ్యాలెన్స్ అవుతాయి. అది ఎవరైనా చేసుకోవచ్చు. మీకు ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క చక్రం మీద 10-10 నిమిషాలు కింద నుంచి పైకి చేసుకోవచ్చు. అంటే కంఠం దాకా చేసినాక ఆజ్ఞలో కానీ ఓంకారం sahasrara కానీ చేసుకోవచ్చు. ఆజ్ఞలో చేసినా అది లోపలికి వెళ్ళి.